హైదరాబాద్ మహానగరంలోని గుల్జార్ హౌస్ వద్ద జరిగిన ప్రమాద ఘటనపై ఏపీ రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ డైరెక్టర్ జనరల్ మాదిరెడ్డి ప్రతాప్ స్పందించారు. హైదరాబాద్లో అగ్ని ప్రమాదం బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. ఎలక్ట్రికల్ సేఫ్టీని ప్రజలు పాటిస్తే ప్రమాదాలు జరగకుండా ఉంటాయన్నారు.
విజయవాడ కంట్రోల్ రూమ్ సమీపంలో ఉన్న ఫైర్ సర్వీస్ హెడ్ క్వార్టర్స్ లో మాదిరెడ్డి ప్రతాప్ మీడియా సమావేశం నిర్వహించారు. వాణిజ్య ప్రాంతాలలో కింద షాప్స్ పైన నివాసం ఉంటారని, షాపులలో బట్టల కొట్టు తదితర షాప్స్ వల్ల కూడా తొందరగా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందన్నారు. చార్మినార్ ఘటన షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందన్నారు. ఇలాంటి ప్రాంతాలలో పాత గృహాలలో గృహోపకరణాల వల్ల విద్యుత్ షార్ట్ సర్క్యూట్లు జరుగుతాయన్నారు. మైక్రో సర్క్యూట్ లాంటివి వాడటం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవచ్చని చెప్పారు. ఎలక్ట్రికల్ సేఫ్టీని ప్రజలు పాటిస్తే ప్రమాదాలు జరగకుండా ఉంటాయన్నారు. నగరంలో ప్రతి చిన్న పెద్ద భవనాలలో స్మోక్ డిటెక్టర్ లాంటివి వాడినా ప్రమాద శాతం తగ్గుతుందన్నారు.
దాని తర్వాత ఎందు మూలంగా ఇంతమంది ప్రాణాలకి నష్టం వాటిల్లింది అనేది మనం గమనించాలి. చార్మినార్ ఫైర్లో మీరందరూ రిపోర్ట్ చేసిన ప్రకారంగా electrical short circuit మూలంగా ప్రమాదం ఆరంభమైంది. దానివల్ల గుప్పు గుప్పుమని పొగలు బిల్డింగ్ అంతా వ్యాపించడం మూలంగా ఆ బిల్డింగ్లో కిటికీలన్నీ మూసేస్తున్నాయి. ఎయిర్ కండిషన్డ్గా ఉంది కాబట్టి స్మోక్ ఎక్కడికి బయటికి వెళ్ళడానికి అవకాశం లేదు. అందుకని ఆ స్మోక్ని బ్రీత్ చేసి ఈ విధమైనటువంటి ట్రాజడీ జరగటానికి అవకాశం కలిగింది. సో ఇక్కడ కాజ్ ఆఫ్ ఫైర్ అనేటువంటిది electrical short circuit, cause of death అనేది స్మోక్. ఈ రెండు మనం దృష్టిలో పెట్టుకుంటే దీనికి నివారించడానికి ఈజీగా తక్కువ ఖర్చుతో ఎవరికి వారు జాగ్రత్తలు తీసుకునేటువంటి అవకాశాలు మనకు కనపడతాయి. సో నెంబర్ వన్ ఏంటంటే, అందువలన నెంబర్ వన్ ఏంటంటే దీనికి మనం ఇటువంటి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ ప్రమాదాలు రాకుండా ఇండివిజువల్ లెవెల్లో ఇటువంటి మిక్స్డ్ ఆక్యుపెన్సీ బిల్డింగ్స్ అంటాం మనం. అంటే కింద షాపు పైన హౌజు అనేది చాలా ప్రమాదకరమని. ఈ మిక్స్డ్ ఆక్యుపెన్సీ, ప్రత్యేకంగా మిక్స్డ్ ఆక్యుపెన్సీ బిల్డింగ్స్లో ఉన్నవాళ్ళు వాళ్ళ చేతిలో తక్కువ ఖర్చుతో చేసుకోవాల్సినటువంటి జాగ్రత్త. ఫస్ట్ ఏంటంటే ఎలక్ట్రికల్ సేఫ్టీ. ఇప్పుడు మనకి ఏమైందంటే అండి, ఇంతకుముందు అంత పెద్ద ఎత్తున ప్రమాదాలు జరిగేవి కాదు, ఇప్పుడు జరుగుతున్నాయి. ఎందుకు అనేది కూడా మీరు గమనించాలి. ఒకటి క్లైమేట్ చేంజ్, కొద్దిగా టెంపరేచర్లు పెరిగినాయి అనేది ఒక రీజనే. రెండోది ఏంటంటే మనకు డబ్బులు వచ్చినాయండి, దానివల్ల ప్రతి వారు కంఫర్ట్ ప్రకారంగా ఏసీలు పెట్టుకోవాలని అనుకుంటారు. కానీ మన పాత బిల్డింగ్స్లో వైరింగ్ ఏంటో తెలుసు కదా, అది పాతది, అది ఏసీలకి వైరింగ్ తయారు చేసింది కాదు. కానీ ఈఎంఐ కట్టంగానే 5,000 కట్టంగానే ఏసీ ఇంటికి డెలివరీ చేస్తున్నారు, టకటకా ఫిక్స్ చేసిపోతున్నారు. కానీ వాళ్ళు ఈ ఏసీని సపోర్ట్ చేసేటువంటి వైరింగ్ ఇక్కడ ఉందా లేదా అనేటువంటిది ఎవరూ లెక్క చేయట్లేదు. ఒకటికి 4 ఏసీలు ఫిక్స్ చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు ఈ ఫ్యామిలీ, ఈ గుల్జార్ హౌస్లో ఉన్నటువంటి ఫ్యామిలీ కూడా మీరు గమనిస్తే వాళ్ళు they have been living for a long time, but అది ఎప్పుడు జరగలే. ఇప్పుడు ఎందుకు జరిగింది అంటే మీరు అక్కడ 4-5 ఏసీలు ఎందుకంటే కొద్దిగా ప్రాస్పరిటీ వచ్చింది, మనకి ఇన్కన్వీనియన్స్ ఉంది, మీ ఏసీలు ఈజీగా దొరుకుతున్నాయి. సో దేర్ఫోర్ ఏంటంటే వాళ్ళు కూడా ఏసీలు ఫిట్ చేసుకున్నారు. దాని తర్వాత వాళ్ళ చుట్టాలందరూ ఆ రోజు రాత్రి ఇంటికి వచ్చారని చెప్పి అన్ని ఏసీలు ఒకేసారి ఫుల్ బ్లాస్ట్లో ఉన్నాయి. సో ఎప్పుడైతే ఈ వైర్లు అనేవి కనపడవండి, అవి గోడల లోపల ఉంటాయి. అందుకని వాటికి బలం ఉందా లేదా, ఆ బరువును మోయగలదా లేదా అనేది గమనించకుండా జస్ట్ ప్లగ్లు పెట్టేసి ప్లగ్ఇన్ చేసేస్తారు. ఇది ప్రాథమికంగా ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ కావటానికి మూల కారణం.